విచిత్రం ఏంటంటే ఎస్ ఈశ్వరన్ గారు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి క్లోజ్ ఫ్రెండు, ప్రస్తుతం అరెస్ట్ అయ్యి జైల్లో కూడా ఉన్నట్టున్నారు వారు. అరెస్ట్ అయ్యి కరప్షన్ ఛార్జెస్ మీద. ఈ మెయిన్ హార్ట్ అనే కంపెనీకి విజయవాడలో కూడా ఎయిర్పోర్టు అని చెప్పారు. ఇదిగోండి ఇంకొక డైరెక్టర్ షహజాద్ నసీంతో ఈశ్వరన్ గారు, ఎవరైతే ఈశ్వరన్ గారు కరప్షన్ ఛార్జెస్ మీద వారి మీద అభియోగాలు ఉన్నాయో అరెస్ట్ అయినరో సింగపూర్లో, వారితో పాటు ఈ మెయిన్ హార్ట్ కంపెనీ. ఈ మెయిన్ హార్ట్ కంపెనీ మరి విజయవాడ ఎయిర్పోర్ట్ అని కూడా అప్పుడు చెప్పారు. ఆన్లైన్లో Airports Authority of India list, debar list, కంపెనీస్ని debar list చూస్తే అందులో ఇదే మెయిన్ హార్ట్ కంపెనీ మళ్ళీ కనబడుతుంది. Poor performance in Patna అని చెప్పి దాన్ని డీబార్ చేయడం జరిగింది. కేవలం ఇది ఒకటే కాదు, ఇదేమో క్యాగ్ రిపోర్ట్, జార్ఖండ్ రాష్ట్రం యొక్క క్యాగ్ రిపోర్ట్. ఆ క్యాగ్ రిపోర్ట్లో wasteful expenditure of 16 crores, 16 కోట్లు మరి అక్కడి యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ కంపెనీ మీద పెట్టి దుబారా చేసింది అని క్యాగ్ చెప్పడం జరిగింది మెయిన్ హార్ట్ కంపెనీ మీద. The department engaged Mainhart Singapore Private Limited for providing project management consultancy of fee 21 crores. ఇంకా దారుణం ఏంటంటే ఈ కంపెనీ బాధితుల లిస్టు కూడా చాలా పెద్దగా ఉంది. వాళ్ళ టెస్టిమోనీస్ చూస్తే రమేష్ శర్మ గారు, CEO of Amberg Infocon అనే వ్యక్తి లింక్డ్ఇన్లో ఈ కంపెనీకి వ్యతిరేకంగా is Mainhart group building empire by not paying sub consultant, అంటే సబ్ కన్సల్టెంట్స్ సబ్ కాంట్రాక్ట్స్ ఇచ్చి వాళ్ళకు పేమెంట్లు కూడా చేస్తలేరని ఏకంగా వాళ్ళ బాధితులు పెద్ద పెద్ద సీఈఓలు. ఈ CEO MBA in IMT college, Amberg Infocon, he is alumni of IIM. ఐఐఎంలో చదువుకున్న వ్యక్తి ఈ కంపెనీ బోగస్ కంపెనీ. ఇంత పెద్ద వ్యాసం రాసిండు ఆయన. 2 సంవత్సరాలకెళ్ళి మేము సబ్ కన్సల్టెంట్గా వాళ్లకు పనిచేస్తే మాకు రూపాయి ఇవ్వలేదని. ఈయన ఒక్కనే కాదు, group principal at Design Confidence Tom Sagris అనే ఇంకొక వ్యాపారవేత్త, ఆయన కూడా మేము ఇన్వాయిస్లు పెడతాం, 2 సంవత్సరాల ఇన్వాయిస్లు పెడతాం, ఈ ఓమర్ షహజాద్ అనే వ్యక్తి ఎగ్గొట్టేసిండు మాకు పైసలు ఇవ్వకుండా అని, మాతోని బిజినెస్ చేసి మాకు ఎగ్గొట్టేసిండు అని ఆయన కూడా పెట్టడం. BIM digital manager Saravanan Vaidyanathan, ఆయన కూడా ఇదే చెప్పిన పరిస్థితి, డబ్బులు ఇస్తలేరు, డబ్బులు ఎగ్గొట్టేస్తున్నారు, పనిచేసే వాళ్ళకి డబ్బులు ఇస్తలేరు అని. Director at Arcop Associates Private Limited Nitin Gupta, వాళ్ళు కూడా పనిచేస్తే ఇదే మెయిన్ హార్ట్ అనే కంపెనీకి పనిచేస్తే అసలు poor services, the services that they offered were extremely poor and later we found out that they had outsourced to some individual engineers without our approval or knowledge. వీనికే contract ఇస్తే మళ్ళీ వీడు ఎవరికో అవుట్ సోర్సింగ్కి ఇచ్చిండంట. ఎందుకు మన తెలంగాణ హర్షద్ మెహతా గారు, హర్షద్ రేవంత్ మెహతా గారు ఇట్లాంటి ఫ్రాడ్ కంపెనీలను తీసుకొని వచ్చి మొన్ననేమో గోధి అని 8,000 కోట్లు కేవలం ప్రచార ఆర్భాటం కోసం మాత్రమే అని అనుకుంటే, మరి ఇక్కడ ఎస్ ఈశ్వరన్ గారు, ఎందుకంటే ఎస్ ఈశ్వరన్ గారు సింగపూర్కి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్కు మెయిన్ హార్ట్ అనే కంపెనీని తీసుకొని వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం సింగపూర్కి 2014-15లో వారు ముఖ్యమంత్రి అయినప్పుడు, అంటే రాష్ట్రం విభజన అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు, సింగపూర్కి వెళ్ళినప్పుడు కలిసిన కంపెనీలలో ఇదొకటి మెయిన్ హార్ట్. అదే మెయిన్ హార్ట్ ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు అయిన రేవంత్ రెడ్డి గారిని కలవడానికి ఇక్కడికి వస్తారు. వీరేమో ఆల్రెడీ ప్రచార ఆర్భాటంలో చాలా ప్రసిద్ధిగాంచిన సంస్థ, చాలా పేరున్న సంస్థ. వాళ్లకు మనం మూసీ నది కార్యక్రమము మొత్తం పరిశుభ్రత చేయడానికి దాని ప్రాజెక్టు అప్పజెప్పేస్తాము అని ఎలాంటి టెండర్ లేకుండా అని ప్రకటనలు. లుకౌట్ నోటీస్ అంతర్జాతీయ క్రిమినల్కు 3,000 కోట్లు ఎగవేత చేసిన క్రిమినల్కు ముఖ్యమంత్రి గారు పక్కన కూర్చోబెట్టుకొని సమావేశాలు ఏర్పాటు చేసి మరి ఏం చేసే ప్రయత్నం చేస్తుర్రో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇట్లాంటి ఫ్రాడ్ సంస్థలకు తెలంగాణను దారదత్తం చేయడానికి ఎవరు కూడా సహించరు. మొన్న గోధి విషయం మీద కూడా మౌనం వహించారు, సమాధానం చెప్పలేదు. ఎట్లా 27 లక్షల కంపెనీకి 8,000 కోట్ల పెట్టుబడి ఎట్లొస్తుంది అనేది ఆ ప్రకటన, దాని మీద సమాధానం లేదు. దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇంటర్నేషనల్ క్రిమినల్స్ కోసం తెలంగాణ కాంట్రాక్ట్లు వితౌట్ టెండర్ ఎట్లిస్తారు, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కేడీలకు తెలంగాణ సచివాలయం ఎందుకు ఎంట్రీ వస్తుంది, ఎందుకు ఆడియన్స్ ఇస్తున్నారు, ఈ కంపెనీని ఎందుకు ఎలివేట్ చేస్తున్నారు, దీని వెనుక కమిషన్లు ఉన్నాయా అనేది ఇవాళ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. హర్షద్ రేవంత్ మెహతా గారు, ఈ స్కాములు ఫ్రాడ్లు చేయడానికి మీకు రెడ్ కార్పెట్ ఇవాళ మేము ఎవరం కూడా ఇవ్వలేదు, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం.